ఈరోజు తెలంగాణకు ఒక్క రూపాయి గిట బడ్జెట్ ఇవ్వలేదంటే దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు 16 ఎంపీలు కాంగ్రెస్ నుంచి 8, బీజేపీ నుంచి 8 ఎంపీలు ఇచ్చిన తెలంగాణ ప్రజలకు గుండు సున్నా ఇచ్చారు బడ్జెట్. కేంద్ర ప్రభుత్వం దయచేసి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగుల పక్షాన, విద్యార్థి పక్షాన తెలియజేస్తున్నాం. మీరు తెలంగాణ ప్రాంతాన్ని ఈరోజు 10 ఏళ్ళ గవర్నమెంట్లు ఉన్న కేసీఆర్ గారు గవర్నమెంట్లో అనేక విధాలుగా మనకు ఫండ్స్ రావడం జరిగింది. కానీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిజంగా 1 రూపీ అని దుర్భాగం పరిస్థితి ఏదంటే బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడున్న ఎంపీలు వెంటనే రేపటి నుంచి మీరు పార్లమెంటులో నిజంగా పార్లమెంటులో మీరు నిరసనలుగా తెలపాలని మనవి చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఒక్కనే మనవి చేస్తున్నాం. తెలంగాణకు 1 రూపీ గిట్ట ఒక్క బడ్జెట్ పెట్టని రోజు ఏదైతే ఉన్నదంటే ఈరోజు నిజంగా మేము చాలా బాధపడుతున్నాం. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంత దుర్భాగా రేవంత్ రెడ్డి ఇంత దుర్పార్శన తెలియజేస్తున్నాడు. కాబట్టి దయచేసి వెంటనే మనం అందరం ఇక్కడున్న గమనించండి, ప్రజలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఒకసారి మనం గమనించాల్సిన అవసరం ఏంటి అంటే ఒక్కసారి మన బడ్జెట్ ప్రవేశపెట్టకుండా కాకుండా ఈరోజు పార్లమెంటులో వెంటనే ఎంపీలు అందరూ రాజీనామా చేసి మళ్ళా నిలబడి ఈ తెలంగాణ సత్తా అనేది చూపించుకోవాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ.